అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
కర్కాటక రాశి వారికి అబవ్ యావరేజ్ ఫలితాలు ఉన్నాయి, బాగున్నాయి కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి రాహువు మీనంలో, శని వక్రించి మనకి చక్కగా ఈ యొక్క కుంభంలో ఉన్నాడు. ఆ తర్వాత మనకి గురుడు వృషభంలో, కుజుడు వచ్చేసరికి మనకి మిథునంలో ఉన్నాడు. రవి సింహరాశి అండ్ కన్యారాశి సంచారము. శుక్రుడు వచ్చేసరికి సగం రోజులు సెప్టెంబర్లో కన్యా, మిగతా సగం రోజులు కూడా తులాలో ఉండడం. ఇక బుధుడు వచ్చి కర్కాటకంలో ఉన్నది సింహరాశిలోకి వస్తాడు సగం రోజుల తర్వాత. ఇది గ్రహస్థితి. కేతు ఎప్పుడు కన్యరాశిలోనే ఉన్నాడు. దీనివల్ల ఏమైందండి అంటే మనకి ఈ యొక్క కర్కాటక రాశి వారికి అత్యద్భుతంగా ఉంది అని చెప్పాలి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు, రేణింపు ఉంది. అంటే డెవలప్మెంట్ ఉంది, జీతాలు పెరుగుతాయి, శాలరీస్ హైప్ ఉంది. ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వీళ్ళ దగ్గర వీళ్ళకు ఉన్నటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఏ విధంగా కూడా ప్రభుత్వం వీళ్ళ డబ్బుని దాచుకోదు. ఇక రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వాళ్ళకేమో వన్ టైం సెటిల్మెంట్ ఇస్తుంది. ఆ డబ్బులు తీసుకుని వాళ్ళు చక్కగా బ్యాంకులో తాకట్టు పెట్టేయడం అనేటటువంటి జరుగుతుంది. తాకట్టు పెట్టేసిన తర్వాత పోనీ ఆ డబ్బులన్నా వాళ్ళ దగ్గర ఉంచుకుంటారా అంటే మిగతా వాళ్ళని బకరాలను చేసేస్తారు. మిగతా వాళ్ళని ఇంకో గవర్నమెంట్ ఎంప్లాయీని తీసుకొచ్చి సాక్షి సంతకం పెట్టమంటారు, వాళ్ళు పెడతారు, వీళ్ళకి డబ్బులు ఇస్తారు, వీళ్ళ కొడుకులకి కూతుర్లకి పనిచేసి మళ్ళీ హ్యాండ్స్ ఆఫ్ అంటారు ముసలి వాళ్ళ దగ్గర ఉంచుకోకుండా. ఇది గవర్నమెంట్ ఉద్యోగస్తుల సెక్షన్. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ జీతాల పెరుగుదల ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి వీళ్ళ జీతభత్యాలని యాజమాన్యాలు చూసుకుంటాయి, ప్రోత్సహిస్తుంది వీళ్ళని వర్క్ విషయంలో. కాబట్టి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎప్పుడు కష్టజీవులు కాబట్టి వీళ్ళని గుర్తిస్తారు, కాబట్టి గొడవ లేదు. ఇక ఓవరాల్గా అందరికీ కూడా ఈ యొక్క వీళ్ళ సబార్డినేట్స్ కానీ సుపీరియర్స్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళకి సహకారం అందిస్తారు, ఎప్పట్లాగే గౌరవ ఇది వస్తాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు గోచార రీత్యా అష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఈ అష్టమ శని ప్రభావం వలన ఏమవుతుందంటే మనకి ఈ పని, ప్రతి పని కూడా అడ్డంకులు, ఒకటికి రెండు సార్లు చూడాల్సినటువంటి అవసరం, చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి లేకపోతే సక్సెస్ అనేది రాదు. కానీ కర్కాటక రాశి వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, కేవలం దీనివల్ల అనమాట. శని వల్ల 1-2 సార్లు ప్రయత్నాలు చేయడం అనేటటువంటిది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క కర్కాటక రాశి మహిళలు ఉంటారు. వీళ్ళకందరికీ కూడా మేము ఉద్యోగం ఒక చోట చేస్తున్నామండి, తర్వాత మేము ఇల్లులు వేరే చోట ఉన్నాయండి, మాకు కష్టంగా ఉందండి, ట్రాన్స్ఫర్లు అయితే బాగుండండి అనుకుంటారు. వీళ్ళకి ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి రావు. ఇక ప్రమోషన్స్ కావాలండి మాకు, ఏమండి ఎప్పుడు ఎక్కేసి 4 సంవత్సరాలు అయిపోయిందండి, ప్రమోషన్స్ మా కొలీగ్స్కి వచ్చేసినండి, మాకు రావట్లేదండి అనుకుంటారు. అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఇక మహిళలు ఏం చేస్తారంటే, ఏమండి నేను మొత్తం మా భర్త పనులు చేసి పెడుతున్నాను, వాడికి అన్నాలు వండి అన్నీ పెడుతున్నాను, తర్వాత చక్కగా వీళ్ళందరికీ కూడా పిల్లలకి అందరికీ చూసుకుంటున్నాను, పిల్లలు నన్ను గుర్తించట్లేదు, భర్త నన్ను గుర్తించట్లేదు, భర్త తరపు బంధువులు నన్ను గుర్తించట్లేదు, బంధువులు అంటే ఈమెను అడిగి అందరూ కూడా పనులు చేయాలని పాపం ఏదో ఒక విధమైనటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకోవడంలో తప్పేం లేదు కదా ఆడవాళ్ళు. వీళ్ళ కోరికలు నెరవేరుతాయి అన్నమాట. వీళ్ళని అడిగి మొత్తం అందరూ కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారు మనకి ఉద్యోగాల్లో ఉన్నారు. ఈ అష్టమ శని వల్ల చాలామంది సస్పెండ్ అయిపోతారు. ఈ వారంలో కనుక వాళ్ళు అనైతిక పనులు చేసిన, అన్లాఫుల్ బిహేవియర్లోకి వెళ్ళిన సస్పెండ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక యాక్సిడెంట్లు కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు అష్టమ శని ప్రభావం అనమాట, జాగ్రత్తగా వీళ్ళు చేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఇక టీఏలు టీఆర్లు అన్నీ వచ్చేసినటువంటి వీళ్ళకి ఇంకా ఏం గొడవలు లేవు. ఇక సంతానాల దగ్గర మీద కాన్సన్ట్రేట్ చేస్తారు వీళ్ళు. సంతానం లేనటువంటి వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు అయిందండి మాకు పెళ్ళయ్యి అవ్వడం లేదండి సంతానం అనేటటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇకపోతే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి అంటే అప్పుడు ఈ యొక్క టైంలో శుక్రుడు నాలుగో ఇంటో ఉండడం వల్ల వీళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అవుతాయి. ఎప్పటి నుంచి? సెప్టెంబర్ 18 నుంచి పెళ్ళిళ్ళు కూడా అవుతాయి, అంతకుముందు అవ్వవు అనమాట. సో అలాగే ఈ వీళ్ళు ఇల్లులు కొనుక్కోవాలండి, మాకు ఇల్లులు లేవండి అనుకునేటటువంటి వాళ్ళకి ఇల్లు కొంటారు వీళ్ళు. స్థలాలు లేవండి, మరి మా పరిస్థితి ఏంటండి అన్న వాళ్ళు స్థలాలు కొనలేరు. వీళ్ళు ఇల్లులు కొంటారు కట్టేసినాయి, విడిగా ప్లాట్స్ అనేవి కొనరు అనమాట, ఇష్టపడరు. అంటే ఖాళీగా ఇల్లు ఉంటే అద్దెకిచ్చేయచ్చు కొనేసేసి అని భార్య వాళ్ళు చెప్పడం వల్ల కొంటారు. ఇకపోతే వాహనాల దగ్గరికి వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు వీళ్ళు కొనకూడదనమాట. ఉన్న వాహనాలే వాడకూడదు అసలు, వాడితే కనుక యాక్సిడెంట్లు జరగడానికి అవకాశాలు ఉంటాయి ప్రబలంగా. ఆ విధంగా ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది, వాళ్ళ గుర్తింపు ఉంటుంది, ప్రతిష్ట వస్తుంది. సినిమా యాక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మంచి వృద్ధిలోకి వస్తారు, డబ్బు బాగా సంపాదిస్తారు.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క చేపల రొయ్యల చెరువుల వ్యాపారం వాళ్ళు ఉంటారు. ఆ చేపల రొయ్యల చెరువులు బిజినెస్ చేసేవాళ్ళు మంచి కోటీశ్వరులు అవుతారు. తర్వాత ఉప్పు చేపల వ్యాపారము, సముద్రం సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఫారిన్ పెర్ఫ్యూమ్స్, ఆ తర్వాత పౌడర్లు, ఇవన్నీ కూడా ఉంటాయి. డ్రగ్స్ పౌడర్స్ అంటే డ్రగ్స్ అంటే మామూలు మెడిసిన్స్ అనమాట. ఆ పౌడర్లు చైనాకి ఎక్స్పోర్ట్ చేసి ఇలా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే ఉంటాయి. నెక్స్ట్ ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారి పిల్లలకి వీళ్ళకి సరైనటువంటి మార్కులు రాకపోవడం వల్ల టెక్ మహీంద్రా లాంటి యూనివర్సిటీస్లో డబ్బులు కట్టి చేర్పించేస్తారు, వాళ్ళకి మెరిట్ లేకపోయినా సరే. ఇదంతా సత్యం అనమాట. ఇలాగే జరుగుతాయి. ఖచ్చితంగా ఈ పిల్లలు డొనేషన్స్ని, అంటే పిల్లలు కష్టపడకుండా డొనేషన్స్ కట్టి వీళ్ళు కావాల్సిన గ్రూపును కొనేసుకుంటారు. ఈ విధంగా బై హుక్ ఆర్ క్రూక్ వాళ్ళకి కావాల్సినటువంటిది వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
ఈ రాశి వారికి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం బాగానే ఉంది. ఇప్పుడు లాభంలో గురుడు ఉన్నాడు. వీళ్ళ హస్బెండ్ వీళ్ళు చెప్పింది వినేవారు, అంతా చేస్తారు. వీళ్ళ లవ్ అఫైర్స్ ఉంటాయి ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళకి. వీళ్ళంతా కూడా చిన్నప్పుడు మరి అటువంటి వ్యవహారాల్లో వీళ్ళు మోసపోవడంలో కూడా నెంబర్ 1 వీళ్ళు మోసపోయిన తర్వాత ఇప్పుడు తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఎవరిని నమ్మకుండా ఇప్పుడు వీళ్ళ మానసిక స్థితి తల్లిదండ్రులను కూడా నమ్మని విధంగా వీళ్ళు ఒక చిన్న సైజు శాడిస్ట్ లాగా తయారవుతారనమాట. కాబట్టి అదేం కాదు, అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని చెప్పేసి ఆ జ్ఞానం వీళ్ళకి రావడానికి ఇంకా చాలా టైం పడుతుందన్నమాట. కాబట్టి మానసికంగా వీళ్ళకి మానసిక వైకల్యం ఉంటుంది. అంటే మెంటల్ టెన్షన్, బీపీ, తర్వాత ఒబిసిటీ ఇలాంటి రోగాలు ఉంటాయి. ఆ తల్లిదండ్రులకి ఏదో హెల్ప్ చేద్దామని చెప్పి వీళ్ళే బొక్క బొర్లా పడతారనమాట. అంటే ఉదాహరణకి తల్లిదండ్రులకు కట్నం ఇవ్వక్కర్లేదు, మనం పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, కట్నం ఇవ్వక్కర్లేదని వెళ్ళి వీళ్ళే లవ్వులు చేసుకొని పనికి మాలినోళ్ళని మ్యారేజ్ చేసుకొని ఎలూప్మెంట్ అయిపోయి ఆ తర్వాత ఏమవుతారు, తల్లిదండ్రులకి చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు ఏదైతే నిర్ణయిస్తారో ఆ నిర్ణయం ప్రకారం వీళ్ళు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మనకి ఉంటుందన్నమాట.
ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు గురుగారు?
వీళ్ళు ముఖ్యంగా పరిహారాలు అనగానే ఏంటంటే మనకి దేవుడికి సంబంధించిన పూజలు అని అనుకుంటాం. ముందు ఫోన్లు వాడడం మానేయాలి. వీళ్ళు ఫోన్లు కూడా అది వాడకుండా ఉంటే పరిహారమే. లవర్స్కి మెసేజ్లు పెట్టకుండా ఉండాలా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కువ గంటల గంటల సేపు మాట్లాడకూడదు. ఇప్పుడు మనకున్న జ్యోతిష్యవేత్తలు ఎలా తయారంటే ఈ చెప్పరు రెమెడీస్, పూజలు పూజలు పూజలు, పసుపు కుంకాలు వేసేయండి అని. ఆ విధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు మనం కూడా అదే పద్ధతిలో మనం వెళ్దాం. ఏం చేస్తాం ఇప్పుడు? శనికి జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి వీళ్ళు దానం చేయాలి. అలాగే నవగ్రహాల దేవాలయం చుట్టూ శనికి ప్రదక్షిణ చేస్తూ మరి ఆ శనికి తైలాన్ని అభిషేకించాలి, తైలాన్ని వేయాలి. ఆ తర్వాత మనము శని త్రయోదశి రోజున కూడా వీళ్ళు వేసుకుంటే మంచిది ఈ నెలలో వచ్చేటటువంటిది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మనము చక్కగా ఈ యొక్క అమ్మవారి హోమాన్ని ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా జరిపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ నెల ఉంటుంది వీళ్ళకి.
సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.